Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని శివపురం వద్ద ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఈరోజు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడి చేతుల మీదుగా శ్రీ రామ మందిరం అక్షింతలు, బుక్లెట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చింతకాయల రాజేషు, వెలగా నారాయణరావు, కట్టమూరు శేఖరు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశం నందు మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, జనవరి ఇరవైన రామ మందిర నిర్మాణము పూర్తి చేసుకుని ఓపెనింగ్ చేయు సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఆ రామునిచే పూజించబడిన అక్షింతలు ఇంట్లో ఊ, అందించే ఉద్దేశంతో మరియు రాముల వారి చిత్రపటాన్ని మరి కరపత్రాన్ని ఈరోజు ఇంటింటికి తిరిగి అయ్యన్న పాత్రుడు ఈరోజు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు ఆయన వెంట నడిచి ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాబు, గణేష్ గారు, గణేష్ గారు ఎక్కడున్నా రావాలి. గణేష్ గారు పళ్ళు ఇచ్చారండి అందరికి కూడా నైవేద్యం పెట్టించి ఆయన చేతుల మీద పళ్ళు ఇచ్చేస్తారు.
ఇది కరపత్రం. తర్వాత ఇరవై రెండు అవుతుంది పూజ ఉదయం అక్కడ.
సార్, ఒకసారి కొంచెం.
సాయంత్రం ఇంట్లో
సార్, ఒకసారి సార్.
సాయంత్రం ఐదు గంటలకి మన ఇంట్లో అమ్మ నువ్వే ఐదు ప్రమిదల్లో దీపం వెలిగించాలి. ఆ రోజు ఇరవై రెండు కదండి? సాయంత్రం ఐదు గంటలకి ఐదు ఐదు ప్రమిదలు.
చెప్పనియా? హలో, ఆ, ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
ఏమ్మా?
సార్, ఒకసారి.
రెండు రెండు ఇల్లు ఉన్నాయి చేశారు. దగ్గర గుడిలో పూజ చేశారు. అక్షింతలు మీకు ఇవ్వాలని వచ్చాం ఆంధ్రప్రదేశ్. ఇరవై రెండో తారీఖు ఇవాళ ఒకటి కదా, ఆ రోజు రామ మందిరం ఓపెనింగ్ ఆ రోజు ఓపెనింగ్ రోజు సాయంత్రం ఇంట్లో రెండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి
భూమి వాళ్ళతో చేస్తున్నా భక్తి.
గుడి బ్రహ్మణ ఇలా కడతారు, బ్రహ్మాండం కడతారు, ఎప్పుడు లేదు ఇలా కడతారు కడతారు. ఇంకో విషయం ఏంటంటే ఐదు గంటలకు మీరు ఏం చేయాల్సి అంటే మన ఇంట్లో దేవుడి మూల ఉంటుంది కదా, అక్కడ ఐదు ప్రమిదలు వెలిగించాలి. చాలా మంచి కార్యక్రమం అది. ఎందుకంటే
అక్కి ముందు రామ్మా.
సార్ కండువా సార్.
కాదు, ఈరోజు ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నూతన సంవత్సర శుభాకాంక్షల రోజున మొదటి రోజునే మన శ్రీరాముడు తాలూకు కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా మన అందరి తాలూకు అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే అయోధ్యలో ఎప్పటి నుంచో ఎంతో మంది సంవత్సరాల గురించి కూడా రామ మందిరం కట్టాలన్నారు, కట్టలేకపోయారు. దానికి అనేక రీజన్స్ ఉన్నాయి. అయినా సరే మరి బీజేపీ ప్రభుత్వంలో మోడీ గారు మిగతా నాయకులతో చొరవ వల్ల ఈవేళ అయోధ్యలో మన రామ మందిరం కట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి అందరం కూడా హిందువులందరం కూడా ఆనందాన్ని వ్యక్తం చేయవలసిన అవసరం ఉంది. ఆనందాన్ని వ్యక్తం చేయడం కాదు, ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈవేళ అక్కడ కార్యక్రమం చేశారు. ఎక్కడైతే అయోధ్య ఉందో ఆ రామ మందిరంలో కార్యక్రమం చేసి పూజ చేసి ఆ అక్షింతల్ని తర్వాత ఈ ఫోటోని, రామ మందిరం తాలూకు డిజైన్ ఫోటోని, కరపత్రాన్ని కూడా పంపించడం జరిగింది. వాళ్ళ ఉద్దేశం, పెద్దల ఉద్దేశం ఏంటంటే మనం అందరూ కూడా హిందువులు, హిందూ మతం వ్యాప్తి కోసం మనం పోరాడవలసిన అవసరం ఉంది. ఈవేళ మనం చూసాం, గత కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలుగా హిందూ మతాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, దేవాలయం తాలూకు ఆస్తుల్ని కాజేస్తున్నారు. దీన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది. ప్రభుత్వమే కాపాడాలా, పోలీసులే కాపాడాలా అనడం తప్పు. హిందువులు అన్నవాడు ప్రతి మీద ప్రతి వాడి మీద వేళ బాధ్యత ఉంది. అలాగే హిందూ మత పెద్దలు ఉన్నారు మనకి, జీయర్ స్వాములు లాంటి పెద్దలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాట్లాడాలి, హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలి, హిందూ హిందువుల తాలూకు మా దేవాలయ తాలూకు ఆస్తులు కాపాడాలా. ఇవాళ మంచి పవిత్రమైన కార్యక్రమం కార్యక్రమం ఈ కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రం కాదు, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా అన్ని ఇళ్ళకి, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి భారతదేశంలో, కొన్ని లక్షల ఇళ్ళు ఉంటాయి, కోట్ల ఇళ్ళు ఉంటాయి. ప్రతి ఇంటికి కూడా దేవుడు దేవుడు తాలూకా అక్షింతలు, ఈ వేళ ఫోటో, ఒక కరపత్రం. అంటే సుమారు నాకు తెలిసి నలభై కోట్ల ఇల్లులు ఉన్నాయి. నాకు అంచనా, నాకు తెలిసే వరకు నలభై కోట్ల ఇల్లు ఉన్నాయి. ప్రతి నలభై కోట్ల ఇల్లుకి కూడా ఈ ప్రసాదం, ఫోటో, ఈ కరపత్రం వెళ్ళాలని చెప్పి ఉద్దేశంతో కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే నర్సీపట్నంలో ఈ కార్యక్రమం నా చేతుల మీద జరిపించినందుకు పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అదృష్టం నాకు ఈ భాగ్యం, ఇటువంటి భాగ్యం ఎవరికొకటి రాదు, నాకు వచ్చింది ఈ పెద్దల వల్ల. నేను కూడా దీంట్లో పూర్తి మనస్ఫూర్తిగా ఒక హిందువుగా, హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తిగా నేను కూడా దీన్ని పార్టిసిపేట్ చేస్తాను. అంటే నా చేతుల మీదుగా ఒక నాలుగైదు ఇల్లు ఇవ్వాలని నేను కూడా అనుకున్నాను. వెళ్ళి ఇచ్చి ప్రతి వార్డులో కూడా పార్టీలకు సంబంధం లేదు, హిందూ ధర్మం హిందువులు ప్రతి వాళ్ళు కూడా ప్రతి వార్డులో ప్రతి పెద్దలందరూ కలిసి ప్రతి ఇంటికి ఈ మూడు ఈ మూడు కూడా ఇచ్చి ఆ శ్రీరాముడి తాలూకు ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా. తర్వాత ఇంకో విషయం అండి ముఖ్యమైన, ఇరవై రెండు కదా, ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో అక్కడ గుడి ప్రారంభోత్సవ కార్యక్రమం. ఆ కార్యక్రమం చాలా పవిత్రమైన కార్యక్రమం. అది అన్ని టీవీల్లో కూడా రిలీజ్ అవుతుంది. మనం అక్కడ మనం అంత దూరం వెళ్ళలేం కాబట్టి ఇంట్లో ఆ రోజు ఆ టైంలో ఇంట్లో కూర్చొని పన్నెండు నుంచి రెండు గంటల వరకు వస్తుంది కార్యక్రమం. అది మనం అక్కడికి వెళ్ళి చూడలేం కాబట్టి ఇంట్లో కూర్చొని రాములు వారి తాలూకు వైభవాన్ని కళ్ళారా చూడమని చెప్పి ప్రేక్షకులందరినీ కోరుకుంటున్నాను.